మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా మరియు మా యొక్క డిమాండ్స్ను మన ప్రభుత్వానికి తెలుపుతున్నాము. మా డిమాండ్స్ ఏమంటే మత్స్య సంపదతోని ఎన్నో విధాల లాభపడి మన దేశానికి ఎన్నో కోట్ల లాభాన్ని సంపాదిస్తుంది మత్స్య సంపద. మరి ఆ మత్స్య సంపద నుండి మాకు కొంచెమైనా కానీ మా మత్స్యకారులకు ఉపయోగించాలని, దానికి మాకు ఈ యొక్క మత్స్యకారులకు ప్రతి సంవత్సరం కూడా మరి ఇది చేపలు పట్టుకోపోవడానికి, తెచ్చుకోవడానికి ఒక బండ్లు కూడా ఇవ్వాలి. అలాగే మత్స్యకారులకు వలలు, తర్వాత తెప్పెలు, తర్వాత మన నూలు, తర్వాత డబ్బలు కూడా ఇవ్వాలి. ఎందుకంటే మా దగ్గర అటువంటి ఏముండవు కాబట్టి అవి మీరు తెచ్చుకొని ఉపయోగించుకొని చేపలు అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మత్స్యకారులకు అన్ని విధాల సహాయం చేయాలి. మత్స్యకారులకు ఎలాంటి భూమి కూడా మా ప్రభుత్వం అలాట్ చేయలేదు. మరి మత్స్యకారులకు ఆ భూమి కూడా అలాట్ చేయాలి. ఎందుకంటే మత్స్యకారులు అన్ని కులాలకు వచ్చినాయి కానీ మాకు మత్స్యకారులకే రాలేదు. దయచేసి మా భూమి కూడా మత్స్యకారులకు అలాట్ చేయాలని, అట్లనే ఈ మత్స్యకారులకు 13 మండలాలు కూడా కలిసి మీటింగ్ చేసుకోవడానికి ఒక బిల్డింగ్ కానీ ఒక ఏదాని కానీ లేదు. దాని కొరకు కూడా కొద్దిగా భూమిని కేటాయించాలి. అలాగే పేద విద్యార్థులు మా యొక్క గంగపుత్రులు చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళు వేరే ఊర్లో వచ్చి సిరిసిల్ల చదువుకుంటారు. వాళ్ళకు కూడా వసతి కల్పించాలి. అంటే వాళ్ళ కొరకు కొద్దిగా భూమి కేటాయించి వాళ్ళకు కూడా కొద్దిగా అయితే హాస్టల్ వసతుల కొరకు కొంచెం ఇల్లు కట్టుకోవడానికి అవకాశం కల్పించాలని ప్రభుత్వం కోరుతున్నాము. మరి ఈ యొక్క పనులన్నీ మా చేస్తారని నమ్మకంతో మరి ప్రభుత్వాన్ని కూడా మేము కోరుకుంటూ గంగపుత్రుల ప్రపంచ దినోత్సవం సందర్భంగా మరి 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 ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా సభ్యులందరికీ కూడా.
ఈరోజు భారత ప్రభుత్వం మత్స్యకారులకు ప్రత్యేకమైన నవంబర్ 21 తేదీ మత్స్యకార దినోత్సవంగా ప్రకటించింది. కాబట్టి భారత మత్స్యకారులందరూ ఏకదాటి మీద ఒకటే మాట మీద తిరిగి మత్స్యకార దినోత్సవం చేసుకోవాలని భారత ప్రపంచమంతా మత్స్యకార దినోత్సవం ఈరోజు చేసుకుంటున్నాము. దానికి కూడా ప్రతి సంవత్సరం మేము చేసుకుంటున్నాము. ఇక్కడ సిరిసిల్ల మండలం 13 మండలాలలో కానీ ఇంకా ఇతర రాష్ట్రాలలో కానీ మత్స్యకారులు చాలా బీద పరిస్థితులు ఉన్నారు. చేపలు పట్టి అమ్ముకుంటేనే పూట గడిచే పరిస్థితులు ఉన్నది. కాబట్టి దాని మీద ప్రభుత్వం దృష్టి ఉంచుకొని ప్రతి దాని నుండి మాకు కొంచెం సబ్సిడీ రూపం మా మత్స్య ఎగుమతి నుంచే మాకు సబ్సిడీ ఇచ్చి బండ్లు కానీ వలలు కానీ సబ్సిడీ ధర మీద ఇచ్చినట్టుంటే మత్స్యకారులు జర శ్వాస పీల్చుకునే అవకాశం ఉంటుంది. అందుకొరకు ప్రభుత్వాన్ని కోరుకుంటాం. మత్స్యకారులకు ఎక్కడ కానీ విలువ లేకుండా ఉన్నది కాబట్టి మత్స్యకారులకు సబ్సిడీ ధర మీద నూలు, వలలు, ఇండ్లు, ఒక్కొక్క కుటుంబము ఒకటే రూములా 4 కుటుంబాలు జీవిస్తున్నారు. ఇదివరకు ప్రభుత్వం నుండి ఇప్పటి వరకు కూడా ఎలాంటి ఇల్లు కానీ వసతి కానీ భూ వసతి కానీ కల్పించలేదు. కావున ఇప్పటికైనా కానీ ఈ మత్స్యకార దినోత్సవం మేము చెప్పిన దాన్ని బట్టి మీరందరూ ప్రతి గంగపుత్రులకు డబుల్ భూమి రూములు కానీ ప్రభుత్వ భూమి ఇల్లు కానీ ఇవ్వాలని మేము అందరికీ మనం చేసుకుంటున్నాం.
ఏ పెట్టకే, ఏ అటెంది. జై జై గంగపుత్ర, జై గంగపుత్ర.
ఇంత లేటా?
జై గంగపుత్ర, జై గంగపుత్ర.
ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా.
ప్రపంచవ్యాప్తంగా కూడా మత్స్యకారుల దినోత్సవాన్ని జరుపుకుంటున్న సోదరులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఏ వృత్తి ఎక్కడుంటుందో, ఏ రాష్ట్రంలో ఉంటుందో, ఏ దేశంలో ఉంటుందో, ఏ మారుమూల ప్రాంతంలో ఉంటుందో తెలియదు. కానీ కొన్ని కొన్ని వృత్తులు కేవలం కొన్ని ప్రాంతాలకు మాత్రమే పరిమితమై ఉంటాయి. కానీ మత్స్యకార వృత్తి మాత్రం ప్రపంచమంతా కూడా వ్యాపించి ఉంటుంది. ఎందుకంటే ఇవాళ ఈ భూగోళంలో మూడవ వంతు ఇవాళ 3/4, సారీ మూడవ వంతు కాదు, 3/4 ఇలా నీళ్ళే ఉన్నాయి. కాబట్టి నీళ్లున్న కాడ ప్రతి చోట చేప ఉంటుంది. ఆ చేప ఉన్నాక ప్రతి చోట దాన్ని పట్టుకోవడానికి వృత్తి ఉంటుంది. దాన్ని ప్రపంచవ్యాప్తంగా వేరే పేరుతో పిలిచినప్పటికి కూడా మత్స్య చేపలను పట్టుకునే వృత్తి మాత్రం ఇలా ప్రపంచవ్యాప్తంగా ఉంది. కాబట్టి వారందరికీ కూడా నా హృదయపూర్వకంగా ప్రపంచ మత్స్యకారుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు నిజంగా కూడా ప్రకృతిపై ఆధారపడి ఉంటారు. ఇలా ఎవరిపైన ఆధారపడి ఉండరు. ప్రకృతిని కాపాడితే ప్రకృతి మనల్ని కాపాడుతుంది. ప్రకృతిని కాపాడితే ఆ ప్రకృతి ఇలా వర్షాలు పడి ఇలా నీళ్లు సమృద్ధిగా ఉంటే చేప సమృద్ధిగా పెరుగుతుంది. ఇవాళ మారిన క్రమంలో ఇవాళ అనేకమైన చెరువులు అంతరించిపోయినాయి. ఇవాళ ఆ రోజు ఊళ్ళో ఒక చెరువు ఉంటే చెరువు అనేది బతుకు ఆదరువుగా మారింది. ఆ చెరువు చుట్టే ఆ ఊళ్ళో రెండో మూడో చెరువులు ఉన్నాయంటే అక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అన్ని రకాల కులాల వారికి పిల్లల్ని ఇచ్చడానికి, అమ్మాయిల్ని ఇవ్వడానికి అనేక మంది ముందుకు వచ్చారు. ఎందుకంటే ఆ చెరువు పైనే ఆధారపడి వ్యవసాయం నడుస్తుంది. ఆ చెరువు పైనే వాడి వ్యవసాయం నడిచినప్పుడు దానికి కావాల్సిన వడ్రంగి వాళ్ళు కానీ, కమ్మర కుమ్మర అందరు కూడా, ముదిరాజు అందరు కూడా మంచిగా బతుకుతారు. అతనే చేపలు కూడా ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఇన్కమ్ మంచిగా ఉంటుంది. చేపలు అనే గంగపుత్రులు చేపలు కూడా ఉంటాయి కాబట్టి గంగపుత్రులు కూడా మంచిగా ఉంటారని చెప్పి చాలా మంది ఆ ఊళ్ళో మంచి చెరువు ఉన్నదంటే ఆ ఊరి మగపిల్లగాళ్ళకి మంచి గిరాకీ ఉండేది. అప్పుడు అమ్మాయిలు ఇచ్చడానికి కూడా ఎక్కడ కూడా వెనక ముందు కాలే. కానీ మారిన క్రమంలో ఇలా మారుతున్న పరిస్థితుల్లో ప్రభుత్వాలు మారిన తరుణంలో గత ప్రభుత్వాలు కాంగ్రెస్ అంటే ఈ 10 సంవత్సరాలకు ముందు ఇవాళ ఈ తెలంగాణ ప్రాంతంలో అనేకమైన చెరువుకు గొలుసు కట్టు చెరువులు ఉండేటి. ఇవాళ ఆ గొలుసు చెట్టు కరువులు అన్నీ కూడా ఇవాళ అంతరించిపోయినాయి. ఇవాళ అనేక మంది ఆక్రమించుకొని ఆ చెరువులన్నింటి కూడా మాయం చేసిన క్రమంలో మీ బతుకు ఆదరకు కూడా ఇలా గండం ఏర్పడ్డది ఇవాళ. అందుకే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మళ్ళీ ఒకసారి ఈ చెరువులకు అన్నింటికి కూడా పునరుజ్జీవింపజేసి మళ్ళీ వాటి జలకల వచ్చేట్టు చేస్తే అప్పుడు జీవచరాల యొక్క కళ వస్తుంది. ఇలా చెరువులు కూడా సమృద్ధిగా నీళ్లు ఉన్నప్పుడు మళ్ళీ చేపలు కూడా సమృద్ధిగా ఆలోచన కొద్దీ ఇలా చెరువులను పునరుద్ధరించే కార్యక్రమం చేపట్టింది. ఇవాళ మారుతున్న కార్యక్రమంగా మీరందరూ కూడా ప్రాణానికి తెగించి ఇలా చెరువులోకి, ఇవాళ ఒకసారి చెరువులోకో సముద్రంలోకో నదిలోకో పోతుందంటే ఇలా ప్రాణానికి తెగించిపోయినట్టే లెక్క. ఇంతకు పోయినప్పుడు మీరు బయటికి వెళ్ళినప్పుడు సరే చెరువులంటే లెక్కలేదు, కానీ ఇలా నదిలోకో సముద్రంలోకో పోయినప్పుడు మీరందరూ కూడా భార్యా పిల్లలందరూ కూడా అరచేతిలో ప్రాణాలు పెట్టుకొని ఇవాళ మీరు ఎప్పుడెప్పుడు వస్తారా అని చెప్పి చూస్తుంటారు ఇవాళ. అందుకే మీ అందరు కూడా బీమా సౌకర్యాన్ని కల్పించడానికి కూడా ప్రభుత్వం, గత ప్రభుత్వమే ఇవాళ కాంగ్రెస్ హయాంలోనే అనేకమైన చర్యలు తీసుకుంది. కాంగ్రెస్ హయాంలో మీకు అనేకమైన సబ్సిడీలు ఇచ్చింది. ఇలా నెట్లు పట్టుకోవడానికి కూడా సబ్సిడీ ఇచ్చింది. కానీ ఈ గత 10 సంవత్సరాల కాలంలో ఏ ఒక్క కుల వృత్తికి కూడా సబ్సిడీలు ఇచ్చి ప్రోత్సాహకాలు ఇచ్చి ఏ వృత్తిని కూడా ప్రోత్సహించలేదు. కానీ మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మీ అందరి ఆశీర్వాదంతో అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత మీ యొక్క వృత్తి సమస్యలన్నింటినీ కూడా తీర్చుకొని ఇవాళ తప్పకుండా ఆ సమస్యల పరిష్కారం దిశగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తప్పకుండా కృషి చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. తప్పకుండా చేస్తారు కూడా. ఎందుకంటే అన్ని కుల వృత్తుల వారికి కూడా ఇలా కార్పొరేషన్లు ఏర్పాటు చేసింది. ఇలా ఆ కార్పొరేషన్ ద్వారా మీ యొక్క సమస్యలేంటి, ఆ సమస్యలకు పరిష్కారం ఏంటి అని మీ ద్వారానే ఇలా పరిష్కరించే దిశగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తనదైన శైలిలో ఈ యొక్క ప్రజాపాలనను కొనసాగిస్తుంది. ఇవాళ మీరైతే ఏదైతే డిమాండ్లు పెట్టిండ్రో అందరికీ ఇక్కడ స్థలాలు ఇచ్చిండ్రు, మా సంఘానికి స్థలం ఇవ్వలేదని చెప్పిండ్రు కలెక్టర్ గారు. కాబట్టి ఆ స్థల విషయంలో తప్పకుండా మీరు కూడా ఒక అప్లికేషన్ ఇవ్వండి. ప్రభుత్వ భూమి అందుబాటులో ఉన్నట్టయితే మీకు కూడా ఒక భవనం కట్టుకోవడానికి అది మీ ఆత్మ గౌరవానికి ఒక నిదర్శనంగా మీరు అనుకుంటున్నప్పుడు తప్పకుండా మీ ఆత్మగౌరవాన్ని నిలబెట్టే దిశగా మేమందరం కూడా కలిసి ప్రయత్నం చేసి ఇవాళ ఆ యొక్క భవన నిర్మాణానికి కావాల్సిన స్థలాన్ని ఇచ్చే ఏర్పాటు చేస్తామని చెప్పి అందుకు మళ్ళీ ఒక్కటి కూడా మీకు విజ్ఞప్తి చేస్తుంది. అలా తప్పకుండా స్థలం అందుబాటులో ఉండాలి ప్రభుత్వం దగ్గర. ఎందుకంటే ఉన్న భూములన్నీ కూడా ఇలా అన్యాక్రాంతమైపోయినాయి. ఆ అన్యాక్రాంతమైన భూములన్నింటి కూడా తీసుకున్న తర్వాత మీ సమస్యను తప్పకుండా సానుకూలంగా స్పందించి భూమి ఏర్పాటు చేసే దిశగా మేమందరం కూడా కలిసి పోరాడి మీ ఆత్మగౌరవాన్ని నిలబెట్టే దిశగా ప్రయత్నం చేస్తారని. ఇంకా చేప పిల్లల విషయానికి వస్తే గత ప్రభుత్వాలు దోపిడీకి ఏవి కూడా అర్హత లేకుండా పోయినాయి. శ్రీశ్రీ గారు అన్నారు, కాదేది కవితకు అనరం అన్నట్టు గత 10 సంవత్సరాల పరిపాలకులు దేన్ని కూడా దోపిడీకి గురి చేయకుండా వదిలిపెట్టలే. పంచభూతాలలో ప్రతి భూతాన్ని కూడా దోచుకున్నారు. ఆఖరికి మూగ జీవాలను కూడా దోచుకున్నారు. ఇలా చెట్లల్లో స్కాములే, గొర్రెలలో స్కాములే, మీరు అందరు కూడా పేపర్లు చదివినరు. ఆఖరికి కాస్త చేప పిల్లలు కలిపేదల్లా కూడా స్కాములే చేసింది.
హలో,
ఇవాళ 1,00,000 రూపాయలు 1,00,000 చేప పిల్లలు కలిపితే 10 లక్షలు కలిపినట్టు డబ్బులు దొబ్బేసిన వైనం మీ అందరు కూడా తెలుసు.
గాంధీ చౌక్ అయిపోయింది,
కానీ ఈ ప్రభుత్వంలో అటువంటి ఏమీ జరగకుండా, అవినీతికి తావివ్వకుండా మొన్ననే మీకు అందరికి కూడా మీ ఆధ్వర్యంలో చేప పిల్లలను పంపిణీ చేసే కార్యక్రమం జరిగింది.
వస్తున్నా
సరే, ఆలస్యం కావచ్చు, ఎందుకంటే అన్ని పిల్లలు దొరకడం కష్టమవుతుంది.
అక్క, వస్తున్నా వస్తున్నా.
ఇలా మీరు అందుకే మీరు కూడా ముందుకొస్తే చేప పిల్లలు పెంచే కార్యక్రమాన్ని మీరే చేపట్టుకుంటే ఈ కార్పొరేషన్ ద్వారా మీకే డబ్బులు ఇప్పించి మనమే ఇక్కడ చేప పిల్లలను పెంచడం వల్ల ఇప్పుడు, ఎందుకంటే చేప పిల్లలకు మనకు ఆంధ్ర ప్రాంతంలో ఆధారపడాల్సి వస్తుంది అలా. ఎందుకంటే ఆడ నీళ్లు సమృద్ధిగా ఉంటుంది, మత్స్యకారులు ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళు దాని ఒక వృత్తిని శాస్త్రీయబద్ధంగా తీసుకున్నారు. ఇవాళ మీరు కూడా ఎదిగిన పిల్లలు ఉన్నారు, చదువుకున్న పిల్లలు ఉన్నారు, ప్రభుత్వ ప్రోత్సాహకాలు అందిస్తుంది. మీరు కూడా చేప పిల్లలను, మన చేప పిల్లలను మనమే ఇక్కడ పెంచుకొని మన చెర్లల్లో మనమే కలుపుకుంటే మనకు టైం కూడా కలిసి వస్తుంది. ఏ సమయంలోనైతే చేప పిల్లలు కరెక్ట్ చెర్లలో కలిపితే ఇలా మంచిగా ఆరోగ్యవంతంగా తొందరగా అభివృద్ధి చెందుతాయో ఆ దిశగా అడుగులు వేయడానికి తప్పకుండా చర్యలు తీసుకుంటామని చెప్పి హామీ ఇస్తూ ఈ ఇట్టి సమావేశానికి నన్ను ఆహ్వానించినందుకు మీ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మరొక్కసారి మీ అందరు కూడా ప్రపంచ మత్స్యకారుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ప్రపంచ మత్స్యకారుల దినోత్సవ శుభాకాంక్షలు.
ఏ మేడం.
రాజు, నేను ఇంచుకత్తలేను ఇప్పుడు, ఇంచుకత్తలేను.